Hyundai i10 2014, Maruti Suzuki Eeco 7 seater, అలాగే హ్యుందాయ్ గ్రాండ్ i10 2015, Tata Zest SMS 2018, Maruti Swift VDI 2012, Mahindra TUV 300 T10 top end vehicle 2018. ఈరోజు లైనప్ వింటేనే మీలో ఎంగేజ్మెంట్ పీక్స్కి చేరుతుంది. హ్యుందాయ్ i10 నుండి SUV Mahindra TUV 300 వరకు ఫ్యామిలీకి, ట్రావెల్కి, బిజినెస్కి అన్నీ ఒకే వీడియోలో. ఈ వీడియోలో ఒక్క నిమిషం కూడా స్కిప్ చేస్తే మీ డ్రీమ్ కార్ కళ్ళ ముందే మిస్ అయిపోతారు. అసలు వెహికల్ లొకేషన్ ఏంటి, వెహికల్ ఫైనల్ ప్రైస్ ఏంటి, మొత్తం క్లారిటీగా క్లియర్గా ఈ వీడియోలో చెప్తాను. ఇప్పటికీ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఫ్రెండ్స్, ఫస్ట్ వెహికల్ చూసుకుంటే Hyundai i10 sports BS4 2014 model, petrol vehicle, 68,000 kilometre మాత్రమే నడిచింది. Vehicle second owner vehicle. Vehicle మనకు వైన్ రెడ్ కలర్తో అవైలబుల్లో ఉంది. వెహికల్కి ఫ్యాన్సీ నెంబర్ కూడా. ఈ వెహికల్ మనకు రోడ్డు పైన తీసుకువెళ్తే స్పెషల్ అటెన్షన్ ఉంటుంది. వెహికల్కి ఏసీ చిల్, అలాగే power steering, power windows, audio system available. టైర్లు చూసుకుంటే, ఫ్రంట్ టైర్స్ చూసుకుంటే 90% అయితే కండిషన్లో ఉన్నాయి. బ్యాక్ టైర్లు చూసుకుంటే 60% అయితే ఉన్నాయి. వెహికల్ మనకు Andhra రిజిస్ట్రేషన్, అలాగే ఫిట్నెస్, ఇన్సూరెన్స్ రెండు కూడా లైవ్లో ఉన్నాయి. వెహికల్ లొకేషన్ చూసుకుంటే నంద్యాల, ఆంధ్రప్రదేశ్. ఈ వెహికల్ మనకు ప్రైజ్ కేవలం 2,80,000 మాత్రమే. ఇది ఫిక్స్డ్ అమౌంట్ కాదు, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంటుంది. మీరు వచ్చి వెహికల్ చూసుకోండి, మీరు ట్రయల్ వేయండి, మెకానిక్ కూడా పిలుచుకొని రాండి. మీరు మొత్తం చూసుకున్న తర్వాతే మీ రేటు బార్గెన్ చేయొచ్చు. ఈ వెహికల్ మనకు కేవలం 68,000 మాత్రమే తిరిగింది. ఇన్సూరెన్స్ కూడా అవైలబుల్ ఉంది. షోరూమ్ ట్రాక్ వెహికల్. చిన్న ఫ్యామిలీ, తక్కువ బడ్జెట్లో మంచి వెహికల్ తీసుకోవాలి అనుకున్న వాళ్ళకి ఈ వెహికల్ ఒక డ్రీమ్ కార్ అని చెప్పొచ్చు. సో ఆలస్యం చేయకుండా మీకు ఇలాంటి మంచి వెహికల్ తక్కువ బడ్జెట్లో తీసుకోవాలనుకుంటే వెంటనే నా నెంబర్ కాల్ చేయండి. ఇంకా ఇలాంటిది మరొక సూపర్ ఫ్యామిలీ కార్ తర్వాత వస్తుంది, అంతవరకు స్కిప్ చేయకండి. ఫ్రెండ్స్, నెక్స్ట్ వెహికల్ చూసుకుంటే మనకు Maruti Suzuki Eeco 7 seater vehicle, 2017, grey colour.
ఫ్యామిలీ ట్రిప్స్ అలాగే బిజినెస్కి రెండింటికి super option Maruti Eeco 7 seater vehicle. చాలా అంటే చాలామంది మనకు మారుతి ఈకో వెహికల్ కావాలన్నా చాలా మంది కాల్ చేశారు. సో వాళ్ళ కోసం ఒక మంచి వెహికల్ తక్కువ బడ్జెట్లో తీసుకురావడం జరిగింది. ఈ వెహికల్ మనకు 2017 మోడల్ పెట్రోల్ వెహికల్. ఈ వెహికల్కి సిఎన్జి అయితే లేదు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే సిఎన్జి కావాలంటే వేయించుకోవచ్చు. ఈ వెహికల్ మనకు సెకండ్ ఓనర్, 90,000 కిలోమీటర్ మాత్రమే వెహికల్ తిరిగింది. పవర్ స్టీరింగ్, అలాగే ఈ వెహికల్కి మ్యూజిక్ సిస్టమ్ అవైలబుల్. ఈ వెహికల్ మనకు టైర్లు చూసుకుంటే ఫ్రంట్ 90% అయితే ఉన్నాయి. బ్యాక్ టైర్లు చూసుకుంటే 60% అయితే ఉన్నాయి. ఈ వెహికల్ మనకు గ్రే కలర్లో ఉంది. ఇంజిన్ అయితే ఎక్సలెంట్, ఫుల్ కండిషన్లో అవైలబుల్లో ఉంది. వెహికల్ మనకు ప్రైస్ చూసుకుంటే కేవలం 3,30,000 మాత్రమే. కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు లైవ్లోకి వచ్చి వెహికల్ కండిషన్ చూసుకున్న తర్వాత మాట్లాడుకోవచ్చు. ఈ ఈకోలో బడ్జెట్లోనే 7 సీటర్ కంఫర్టబుల్ ట్రావెల్గా ఉంటుంది. కాబట్టి లేట్ అయ్యేలోపు వెహికల్ మిస్ అయిపోవచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే నా నెంబర్ కాల్ చేయండి. అలాగే ఇలాంటి మంచి వెహికల్ మీకు మళ్ళీ దొరుకుతుందో లేదో తెలియదు. సో ఈకో వెతుకుతున్న వాళ్ళకి ఈ వెహికల్ చాలా బంపర్ ప్రైస్లో, ఓకేనా? అలాగే మనకు చాలామంది అంటే వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదు. వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వెహికల్ చూసుకుంటే హ్యుందాయ్ గ్రాండ్ i10. ఈ వెహికల్ మనకు టాప్ ఎండ్ వెహికల్, 2015 మ్యానుఫ్యాక్చరింగ్, 2016 రిజిస్ట్రేషన్. ఈ వెహికల్ ఇప్పుడు Hyundai i10 top end vehicle, Asta, push button start, top level features అన్నీ. ఈ వెహికల్ మనకు 2015 manufacturing, 16 registration, diesel vehicle friends. Hyundai i10 grand i10లో diesel vehicle demand ఎక్కువ ఉంది, ఓకేనా? ఈ వెహికల్ మనకు 1,03,000 కిలోమీటర్ అయితే తిరిగింది. కలర్ చూసుకుంటే వైట్ కలర్, 2 కీస్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. టైర్లు 80% అయితే కండిషన్లో ఉన్నాయి. పవర్ స్టీరింగ్, అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా అవైలబుల్లో ఉంటుంది. ఈ వెహికల్ మనకు ప్రైస్ చూసుకుంటే కేవలం 3,70,000 చెప్పడం జరిగింది. కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే నా నెంబర్ కాల్ చేయండి. మీకు మంచి రేట్లో ఇప్పడం జరుగుతుంది. ఈ వెహికల్ మనకు ఇన్సూరెన్స్ అయితే అయిపోయింది. తీసుకున్న వాళ్ళు ఇన్సూరెన్స్ కట్టుకోవాలి. అలాగే వెహికల్ మనకు లొకేషన్ తాడిపత్రి, అనంతపురం డిస్టిక్లో అవైలబుల్లో ఉంటుంది. టైర్లు కూడా 4 టైర్లు కూడా 80% అయితే టైర్ కండిషన్లో ఉన్నాయి. 2 కీస్ అయితే అవైలబుల్లో ఉన్నాయి.
వెహికల్ పవర్ విండోస్ కూడా ఉన్నాయి. చాలామంది వైట్ కలర్లో చిన్న ఫ్యామిలీకి మంచి బడ్జెట్ కార్ హ్యుందాయ్ గ్రాండ్ కావాలని చాలామంది అడిగారు. సో వాళ్ళ కోసం ఈ వెహికల్ చాలా బాగుంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా నెంబర్కి వెంటనే కాల్ చేయండి. డిస్ప్లేలో కూడా ఉంటుంది, అలాగే డిస్క్రిప్షన్లో కూడా ఉంటుంది. కాల్ చేయండి, మంచి రేట్లో ఇప్పించడం జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే నెక్స్ట్ వెహికల్ చూసుకుంటే మనకు టాటా Zest SMS BS4 top end vehicle. ఈ వెహికల్ మనకు వైట్ కలర్, అలాగే ఈ వెహికల్ మనకు ఎల్లో బోర్డ్ వెహికల్ ఫ్రెండ్స్. చాలామంది ఎల్లో బోర్డ్ వెహికల్ కావాలన్నా మాకు ఈ వెహికల్స్ ఎల్లో బోర్డ్ వెహికల్స్, ఎందుకంటే రేషన్ కార్డులు ఉన్నప్పుడు ఎల్లో కార్డు వెహికల్ తీసుకోవాలి, లేదంటే రేషన్ కార్డు ఎగిరిపోతున్నాయని చెప్తున్నారు. సో వాళ్ళ కోసం ఎల్లో బోర్డు వెహికల్ కూడా చాలామందికి యూస్ఫుల్ అయి ఉంటుందని పెడుతున్నాను. సో మిస్ చేసుకోవద్దండి ఇలాంటి yellow board vehicles, taxi vehicles. ఈ vehicle Tata Zest SMS BS4 2018 model, white కలర్లో, అలాగే ట్యాక్సీ యూజ్డ్కి రెడీగా ఉన్న టాటా జెస్ట్. ఈ వెహికల్ మనకు diesel vehicle, second owner. Reading చూసుకుంటే 1,71,000 కిలోమీటర్ అయితే తిరిగింది. టైర్లు 80% అయితే ఉన్నాయి. AC chill, power steering, power windows, అలాగే fitness live, yellow board and life tax vehicle. Direct road పైకి తీసుకెళ్ళొచ్చు, డీజిల్ పెట్టి అలాగే నడుపుకోవచ్చు. ఎలాంటి ఇబ్బంది లేని వెహికల్, అలాగే ఎలాంటి non accidental vehicle. Vehicle price చూసుకుంటే కేవలం షాక్ అవ్వాల్సిందే, 3,80,000 మాత్రమే. టాటా Zest SMS top end vehicle 2018, 3,80,000 మాత్రమే. కొద్దిగా అయితే లైట్గా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అస్సలు మిస్ చేసుకోదండి. ట్యాక్సీ కోసం మనకు మంచి వెహికల్ తీసుకోవాలి, ఒక ట్యాక్సీ పెట్టుకోవాలి అనుకున్న వాళ్ళకి ఈ వెహికల్ చాలా మంచి బంపర్ ఆఫర్. సో ఈ వెహికల్ లొకేషన్ చూసుకుంటే మనకు నంద్యాల, ఆంధ్రప్రదేశ్. వెహికల్ ఉన్న లొకేషన్ నంద్యాల, ఆంధ్రప్రదేశ్లో ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే నా నెంబర్ కాల్ చేయండి. ఇలాంటి మంచి మంచి వెహికల్స్ మళ్ళీ మళ్ళీ దొరకవు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే కాల్ చేసి బుక్ చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పటికీ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నెక్స్ట్ వెహికల్ చూసుకుంటే మనకు మారుతి స్విఫ్ట్ VDI BS4 2012 model, grey colour, sporty స్టైల్లో ఎవర్ గ్రీన్ మోడల్. అలాగే మారుతి స్విఫ్ట్ VDI BS4 2012. ఈ వెహికల్ ఫ్రెండ్స్ మనకు డీజిల్ వెహికల్, 98,000 కిలోమీటర్ మాత్రమే తిరిగిన vehicle, grey colour vehicle, touch screen, అలాగే power steering, power windows, fitness and insurance రెండు కూడా లైవ్.
వెహికల్ మనకు ప్రైస్ చూసుకుంటే ఖచ్చితంగా షాక్ అవ్వాల్సిందే. 3.20 అని ఓనర్ చెప్పడం జరిగింది. ఇది ఫిక్స్డ్ అమౌంట్ కాదు, కొద్దిగా అయితే బార్గింగ్ ఉంది. 3.20 అంటే 3 వెహికల్ రాదు. ఓకే, 3 లేదా 3 లోపల కొద్దిగా అయితే బార్గింగ్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి, ఎందుకంటే వెహికల్ కండిషన్ చూసుకునే రేట్ అనేది ఉంటుంది. యాక్సిడెంట్ వెహికల్స్కి రేటు వేరే ఉంటుంది, కండిషన్లో ఉన్న వెహికల్స్కి రేటు వేరే ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వెహికల్ నాన్ యాక్సిడెంటల్ వెహికల్, అలాగే ఇన్సూరెన్స్ కూడా లైవ్లో ఉంది. వెహికల్ మనకు లొకేషన్ తాడిపత్రి, అనంతపురం డిస్టిక్. వెహికల్కి టచ్ స్క్రీన్ కూడా వేపించారు ఓనర్ అయితే. టైర్లు కూడా చూసుకుంటే మనకు 80% అయితే టైర్ కండిషన్లో ఉన్నాయి. ఓకేనా? అలాగే ఫ్రెండ్స్, ఇక్కడ ఒక్క విషయం చెప్పాలి, మనం వీడియో చూస్తాం కానీ మన ఫ్రెండ్స్ బంధువులు మంచి డీల్ మిస్ అవుతారు, తర్వాత మనం చాలా పశ్చాత్తాపం ఉంటుంది. కాబట్టి ఈ వీడియోని వాట్సాప్ గ్రూప్లో, ఫేస్బుక్ గ్రూప్స్లో వెంటనే షేర్ చేయండి. మా తెలుగు యూజ్డ్ కార్స్ ఛానల్లో ప్రతి వారం మీరు చూసే ఈ రకం రేర్ కార్లు వస్తాయి, కానీ మంచి వాహనాలు వేచి ఉండవు. మీరే ముందుగా కాల్ చేస్తే డీల్ మీదే అవుతుంది, లేదంటే ఇంకొకరు తీసుకుపోతారు. మరి మీరు సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కితే రాబోయే వీడియోలు మీ ఫోన్లో నోటిఫికేషన్గా వస్తాయి. అప్పుడే మొదట మీరు చూసి డీల్ క్లోజ్ చేయొచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఇలాంటి మంచి మంచి వెహికల్స్ కావాలంటే మీరు అస్సలు మిస్ చేసుకోవద్దండి. అలాగే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని మనకు ఒక లైక్ వేయండి. ప్రతి ఒక్కరు మన వీడియోకి లైక్ వేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అలాగే మనం నెక్స్ట్ వెహికల్ చూసుకుంటే చాలా మంచి వెహికల్ ఫ్రెండ్స్. ఈ వెహికల్ మనకు మహేంద్ర TUV 300 T10 top end vehicle M Havoc. ఈ వెహికల్ మనకు 2018 మోడల్, రెడ్ డ్యూయల్ టోన్. ఇప్పుడు SUV beast Mahindra TUV 300 T10 top end M Havoc engine, 2018 model, diesel, అలాగే సెకండ్ ఓనర్ వెహికల్. 81,000 కిలోమీటర్ మాత్రమే తిరిగిన వెహికల్, రెడ్ డ్యూయల్ టోన్, అలాగే power steering, power windows, music system available. టైర్లు చూసుకుంటే 80% అయితే టైర్ కండిషన్లో ఉన్నాయి. వెహికల్ మనకు ఇంజన్ ఫుల్ కండిషన్లో ఉంది. వెహికల్ మనకు లొకేషన్ చూసుకుంటే నంద్యాల, ఆంధ్రప్రదేశ్. టైర్లు కూడా 80%. అలాగే వెహికల్కి ఇన్సూరెన్స్ అయితే మైనస్. ఎవరైనా తీసుకున్న వాళ్ళు ఇన్సూరెన్స్ కట్టుకోవాలి. అలాగే మీకు ఫిట్నెస్ అయితే లైవ్లో ఉంది. తక్కువ రేటింగ్ తిరిగింది, 81,000 మాత్రమే తిరిగింది, 2018 మోడల్. వెహికల్ ప్రైస్ చూసుకుంటే 7,50,000 మాత్రమే. కొద్దిగా అయితే బార్గింగ్ ఉంటుంది. మీరు వచ్చి వెహికల్ చూసుకోండి. మీకు వెహికల్ నచ్చితే నా తరపున మీకు మంచి రేట్లో ఇప్పించడం జరుగుతుంది.
ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, ఈరోజు లిస్ట్లో బడ్జెట్ హ్యాచ్ బ్యాక్స్ నుండి లగ్జరీ SUV వరకు అన్నీ కవర్ చేశాం. మీకు ఏది నచ్చిందో కామెంట్స్లో చెప్పండి. వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరి రాబోయే వీడియోలో ఇంకో సూపర్ లైనప్ రెడీగా ఉంది, అస్సలు మిస్ అవ్వకండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. ఫ్రెండ్స్, మీ ఒక్క లైక్ వల్ల వేరే వాళ్ళకి రీచ్ అవుతుంది. వాళ్ళకి వెతుకుతున్నప్పుడు మన కారు వెళ్ళిందంటే వాళ్ళు తీసుకోవడం జరుగుతుంది. అప్పుడు మీకే ఒక మంచి పని చేసినట్టు అనిపిస్తుంటుంది. సో ఒక్కసారి మన వీడియో ఖచ్చితంగా చూసి లైక్ చేయండి. నచ్చితే మాత్రమే లైక్ చేయండి, నచ్చకుంటే లైక్ అవసరం లేదు. మీకు ఓకే, వీడియో నచ్చింది, కార్లు బాగున్నాయి అనుకుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు thank you, నమస్తే.